ప్రతి పూజకు ప్రతి ప్రదక్షిణకు కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. అంటే చెప్పులు వేసుకోకూడదు, సంప్రదాయ వస్త్రాలు ధరించాలి, ఇలాంటివి ఏమైనా ఉంటాయండి అప్పన్నకి?
సింహగిరి ప్రదక్షిణలో కూడా అలాగే ఎక్కడా కూడా అలాగే నియమ నిబంధనలు అంటూ ఏం లేవండి. సాంప్రదాయ దుస్తులు ధరించాలనేది ఏం లేదు. చాలామంది భక్తులు ఎందుకంటే ఎక్కువ దూరం నడవాలి, ఎక్కువ దూరం నడవాలి కాబట్టి చాలామంది మహిళా భక్తులు కానీ లేకపోతే పురుషులు కానీ వాళ్ళ కంఫర్ట్ని కూడా చూసుకొని భక్తి పారవస్యం ముక్కు తప్ప వేసుకున్న వేషధారణలు ముఖ్యం కాదు. కాబట్టి చాలామంది గిరి ప్రదక్షిణకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికం ఎంతో ఎంతో పుణ్యం సంపాదించాలని వచ్చిన వాళ్ళు కాబట్టి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు నడుస్తారు. అలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమి లేవు. ఎవరి ఇష్టమైనప్పటికీ కూడా వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవడానికే ప్రయత్నిస్తారు. అటువంటి ఎవరి భక్తి పారవస్యం వారిదే అండి అక్కడ ప్రత్యేకంగా.
ఇప్పుడు శనివారం మొదలై ఆదివారంతో ముగుస్తుంది. అంటే దాదాపు ఒక రోజంతా నడిచే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఒక రాత్రి కూడా మీరు నడవాల్సి వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి? ఇబ్బంది ఏముండదా అక్కడ?
simhachalam దేవస్థానం క్రమేపీ పెరుగుతున్న భక్తుల సంఖ్యకు తగ్గట్లుగానే ఏర్పాట్లు కూడా చేస్తుంది. నేను 2 సార్లు ధర్మకర్తల మండలి సభ్యుడిగా పనిచేశాను. అలాగే 6 సార్లు చందనోత్సవ కమిటీ సభ్యుడిగా పనిచేశాను. అక్కడ ఎందుకంటే పూర్వంకి ఇప్పటికీ భక్తుల్లో చాలా వరకు భక్తిభావం పెరిగిపోయింది. గిరి ప్రదక్షిణ చేస్తే చాలా కోరికలు నెరవేరడంతో భక్తుల సంఖ్య క్రమేపీ పెరిగిందండి. ఇప్పుడు ఒకప్పుడంటే కేవలం మన రాష్ట్రానికే పరిమితమైంది. ఇప్పుడు అలా కాకుండా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా నుంచి కూడా ఎక్కువ మంది ఎలాగైతే జగన్నాథ స్వామి రథయాత్రకు వెళ్తారో అలాగే కూడా గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. కాబట్టి 10 నుంచి 15 లక్షలు ఆ సంఖ్య పెరగడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కొండ చుట్టూ తిరిగినంతసేపు కూడా ఆధ్యాత్మిక భక్తిభావంతోనే నడవడం, ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా ఈ ప్రతి ఏంటంటే ఎక్కడైనా సరే ఇటువంటి ఇంత పెద్ద ఫెస్టివల్లో కూడా ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే దాన్ని ఏంటంటే మరలా ఆ ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తుందని భావించి ప్రభుత్వం కూడా దాదాపు నాకు తెలిసి 2 నెలలు 3 నెలల ముందు నుంచి కూడా simhachalam దేవస్థానం ఈ గిరి ప్రదక్షిణ ఏర్పాట్లకు సంబంధించి రిహార్సల్స్ ప్రారంభించింది. తొలుత సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. తర్వాత ఏంటంటే గతంలోకి ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు అది జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంటర్ అయ్యి ఈ టెంపుల్ ఈ ఫెస్టివల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అప్పుడే విధుల్లో చేరినటువంటి జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారు కానీ, మరోవైపు పోలీస్ కమిషనర్ గారు కూడా అప్పుడే జస్ట్ ఒక 1 వీక్ బిఫోర్ వచ్చారు. కలెక్టర్ గారు కానీ, పోలీస్ కమిషనర్ గారు కానీ, అలాగే జీవీఎంసీ నుంచి ప్రత్యేకంగా అదనపు కమిషనర్ కానీ వీళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి గిరి ప్రదక్షిణ 2 నెలల నుంచి ఉన్న దేవస్థానం వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కలిసి 3000 మంది పోలీసులను సుమారు బందోబస్తు కోసం ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతోనే. మరోవైపు జీవీఎంసీ సిబ్బంది వేలాది మంది రాత్రి పగలు కూడా తేడా లేకుండా సేవలు అందించారు. ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం జరగడానికి వెనుక ఒకవైపు ఆలయ అధికారులు, ఆలయ సిబ్బందితో పాటు ప్రత్యేకంగా గవర్నమెంట్కి చెందిన అన్ని విభాగాలు కూడా ఇన్వాల్వ్ అయ్యి గిరి ప్రదక్షిణ విజయవంతం చేశారు. ఏ ఒక్కటి కూడా ఎక్కడా కూడా కనీసం చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగిందని కానీ, ఏ ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది పడ్డాడని కానీ ఎక్కడా లేదు. భక్తులకి ఒకవైపు స్వచ్ఛంద సంస్థలను భాగస్వామ్యం చేయడంతో ఒకవైపు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంటర్ అయ్యి ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే భక్తులు హ్యాపీగా గిరి ప్రదక్షిణ చేసుకోవాలి, వారికి తగ్గ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పేసి దేవస్థానం అధికార యంత్రాంగం మొత్తం నిద్రాహారాలు మాని, ఒకవైపు పోలీసులు కూడా పాపం ఎక్కడెక్కడి నుంచో డిప్యుటేషన్ మీద వచ్చారు, ఒకవైపు జీవీఎంసీ నుంచి వేలాది మంది స్టాఫ్ ఉండిపోయారు, మరోవైపు ఆర్టీసీ కూడా ఎక్కడా తగ్గకుండా దాదాపు 45 బస్సుల్ని కొండ కిందకి పైకి భక్తుల్ని ప్రజా రవాణా కోసం చేరవేస్తూ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అన్ని విభాగాలు సమన్వయంతో సమిష్టిగా ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాన్ని విజయవంతం చేశారండి. ఈ ఉత్సవం వెనకాల ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అన్ని చేయండి, దీనికి సంబంధించి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని చెప్పేసి ముందే అందులో కూడా ఆ నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రి మరి గంటా శ్రీనివాసరావు గారి నియోజకవర్గం కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరితో కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి అందులో గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు అందరికీ గిరి ప్రదక్షిణ చేసే ప్రతి భక్తుడికి కూడా వారు ఎవరు కూడా బాధపడకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా వారి కోరికలు నెరవేరే విధంగా గిరి ప్రదక్షిణ ఉత్సవాన్ని మీరు జయప్రదం చేయాలని చెప్పి రివ్యూ మీటింగ్లో చెప్పడం, ఇలా అనేక సార్లు సమావేశాలు పెట్టుకొని గిరి ప్రదక్షిణ పక్కాగా విజయవంతం చేశారు. అందులో ప్రధానంగా స్వామివారు కరుణించడంతో వరుణదేవుడు కూడా శాంతి ఇచ్చాడు. మరి వరుణదేవుడు శాంతించకపోతే ఇన్ని లక్షల మంది భక్తులు ఇంత గిరి ప్రదక్షిణలో పాల్గొనే అవకాశం లేకుండా ఉండేది.
అవును.
కానీ స్వామి అత్యంత మహిమాన్వితుడు, మరి అందుకనే ఆ వరుణదేవుడు కూడా సహకారం అందించి గిరి ప్రదక్షిణ ఇంత పెద్ద మొత్తంలో విజయవంతం చేశారు.